ఎర్ర జెండానా? ఇంకెక్కడ ఎరుపు, ఏనాడో ఎలిసిపోయింది. కమ్యూనిస్టుల కథ ఓడ్చినట్టేనబ్బా. ఏ ఇవాళ రేపు గా పార్టీలకు ఎవరన్నా పోతారా గమ్మతి కాకుంటే అని పబ్లిక్. తోక పార్టీలు దబడం పార్టీలు అని కొందరు లీడర్లు. వాజీవే ఎమ్మెల్యే సీట్లు ఎంపీ సీట్లు గెలవకపోవచ్చు, కానీ గరీబుల ఇండ్ల కోసం, పోడు పట్టాల కోసం, బడి ఫీజుల బాధల కోసం, పెరిగిన రేట్ల మీద కార్మికుల హక్కుల కోసం కొట్లాటల ముందుండేది ఆ ఎర్ర జెండాలే. అందుకే కావచ్చు ఈడన్నా పార్టీకి హుషారు గోలేసిండ్రు. నల్ల గనుల మీద ఎర్ర జెండా ఎగిరింది మళ్ళా. Singareni ఎలక్షన్ల సిపిఐ కార్మిక సంఘం ఏఐటియుసి గెలిచినందుకే గీ సంబురం. పదకొండు డివిజన్లుంటే ఐదు కమ్యూనిస్టులు గెలిస్తే ఆరు కాంగ్రెస్ వాళ్ళ ఐఎన్టీయూసీ గెలిచింది. కానీ మొత్తంలా రెండు వేల ఓట్లు ఎర్రనలకే పడే వరకు Singareni గుర్తింపు సంఘమైంది. ఇక కార్మికుల హక్కుల కోసం కొట్లాడేది, ఆఫీసర్లతో మాట్లాడేది వీళ్ళే. రెండేండ్ల కాంచెల్లి వాయిదాల మీద వాయిదాలు పడ్డ ఈ ఎలక్షన్ల పదమూడు సంఘాలు పోటీ పడితే ముప్పై ఏడు వేల మంది ఓటేసిండ్రు. కానీ ఈ రెండు సంఘాలకే తగ్గ ఫర్ నడిచింది. అయితే బీఆర్ఎస్ పార్టోళ్ళ టీబీజీకే సంఘం ఎలక్షన్ల నిలబడ్డా ఏడ ప్రచారం చెయ్యలే. ఓట్ల నాడు ఏఐటియుసికి జైగొట్టింది, లేకుంటే ఐఎన్టీయూసీ గెలుస్తుండేనట. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కారు కార్మిక సంఘం అడ్రస్సే లేకుండా అయింది సింగరేణిలా. గమ్మతేందంటే బయట కాంగ్రెస్ కు కమ్యూనిస్ట్ పార్టీకి పొత్తు, గిట్ల ఫాయిదా అయ్యే అసెంబ్లీలో అడుగు పెట్టిండు సిపిఐ సాంబన్న. కానీ బొగ్గు గనుల కాడ పురి గలవక ఐషికి తైషి అన్నారు. ఈడ సుత ఒక్కటైతే లెక్కేరుండు పో.